ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో పఠేత్ తస్య హస్తగతే వాణీ జన్మపుణ్యాప్రవాహ. అరుణాం కరుణాతరంగితాక్షీం దుఃఖపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, ద్వాదశ లగ్నాల వారికి మరియు లగ్నం తెలియని వారి రాసుల వారికి అసలు ఏ గ్రహం ఈ సంవత్సరం మొత్తం బాగుంది, ముఖ్యంగా మేజర్ ప్లానెట్స్. ఎందుకంటే కొంచెం మనకి ఈ సంవత్సరం గురువు శని పర్టికులర్గా వృషభ కుంభరాశిలోనే ఉంటారు కాబట్టి ఏ అంశం మీద అది చాలా బాగుంది మరియు ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మీరు వీడియోను ఆఖరి వరకు చూసినట్లయితే లగ్నము కానీ రాశి కానీ అసలు జాతకం తెలియని వాళ్ళకి పర్టికులర్ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి లలిత అమ్మవారి యొక్క నామాలు ఏ నామం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి పర్టికులర్గా కనుక చూసుకున్నట్లయితే భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప యోగం ఏమిటి అంటే తెలివితేటలు, మేనేజింగ్ స్కిల్స్ అద్భుతంగా ఇస్తుంది. కాకపోతే ఇక్కడ మనం ఈ సంవత్సరం అసలు ఏ ప్లానెట్ మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఏ భావం యాక్టివ్గా ఉంటుంది, మీకు లోన్స్ విషయంలో చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. అంటే అది హోమ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, ఆర్ బిజినెస్ లోన్ కావచ్చు అని పెట్టుకోండి. Home, personal or business loan, A loan అయినా కావచ్చు. ఈ లోను మీకు ఖచ్చితంగా తోడ్పడుతుంది. లోన్స్ కోసం ట్రై చేస్తున్నాం అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి this year is good for loans. మరి ఫైనాన్షియల్గా, పర్సనల్గా ఫైనాన్షియల్గా ఏ ప్లానెట్ ఇస్తుంది, ఏమిటి అసలు ఏ ప్లానెట్ చేసుకోవాలి అంటే మీరు దుర్గా ఆరాధన చేయండి. Because of ఈ సంవత్సరం మీకు రాహు ధనయోగాన్ని ఇస్తున్నాడు. మరి రాహు ఇచ్చేటప్పుడు ఆ రూట్లోనే ఇస్తాడు డబ్బులు, గుర్తుపెట్టుకోండి. ఏ ప్లానెట్ అయినా మీకు డబ్బులు ఇస్తుంది అంటే దాని పాయింట్ ఆఫ్ వ్యూ నుంచే డబ్బులు ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ సంవత్సరం ఉదాహరణకి ఎండాకాలం వచ్చింది, పళ్ళలో ఏ పళ్ళు అమ్మితే బాగా అమ్ముడుపోతాయని మామిడి పళ్ళు.
మామిడి పళ్ళు అమ్ముడుపోయేటప్పుడు మామిడి పళ్ళకే మీరు మొదలు పెడతారు, మామిడి పళ్ళు తెచ్చుకుంటారు, మామిడి పళ్ళు అమ్ముతారు. Because of ఈ పర్టికులర్ టైంలో ఉన్నటువంటి ఏదైతే సీజన్లో సీజనల్ ఫ్రూట్స్ అంటూ ఉంటారు. అట్లా మీకు రాహు ఇస్తున్నందుకు విదేశీ మూలకంగా ధనయోగాలు, లేకపోతే ఆన్లైన్ త్రూగా ధనయోగాలు. ఆన్లైన్ త్రూగా అంటే మన బెట్టింగ్స్ ఇవి అనుకోకండి దయచేసి. సో ఆన్లైన్ త్రూగా మీరు విదేశీ కంపెనీస్ నుంచి చేసేటువంటివి ఏవైతే ఉంటాయో, డీల్స్ ఏవైతే ఉంటాయో, అక్కడ కంపెనీస్ నుండి ఇక్కడ నుంచి జాబ్స్ చేసేవి ఏవైతే ఉంటాయో, ఇటువంటి వాటి మూలంగా మీకు ధనయోగాలు చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి. అయితే ఇక్కడ మనం మిగతా ప్లానెట్స్ యొక్క కాంబినేషన్స్ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. ఏంటది అంటే నాలుగో స్థానంలో ఉన్న కేతువు భాగ్యంలో ఉండేటువంటి శని. నాలుగో స్థానంలో కేతువు ఉన్నందుకు చదువుకునే పిల్లలకి, స్టూడెంట్స్, అది మూడో తరగతి కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, గుర్తుపెట్టుకుని బీటెక్ కావచ్చు, వీరికి మాత్రం ఈ కేతు కొంతవరకు ఆటంకాలు కలుగుతుంటాయి. అంటే ఏం చేయాలి? గణపతి ఆరాధన చేయడం, హయగ్రీవ స్తోత్రం చదవడం ఇవి చేయాలి. మరి పెద్దవాళ్ళకి ఏంటంటే చదువు లేదు, మరి ఏంటంటే చదువు కాకుండా మిగతా అంశాలు ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారు, లేదా వాళ్ళ సొంతంగా ఏదైనా ఒక గృహ నిర్మాణం చేసుకునేటప్పుడు పర్టికులర్గా ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి. లేదా ఒక భూమిని కొంటున్నాం, స్థలాన్ని కొంటున్నాం, స్థలంలో ఏదైనా కట్టడం చేస్తున్నాము, లేనట్లయితే ఏదైనా ఒక పర్టికులర్ ప్రాపర్టీ కొనుక్కొని దాని మీద రీసేల్ పెడతాం అనుకుంటున్నాం, దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాం. It's very clear, ఈ జాగ్రత్త తీసుకోవాలి. నైన్త్ హౌస్లో శాటర్న్ ఉన్నందుకు ఇది కొంచెం చేంజ్ చూపిస్తుంది. అంటే మీరు ఉన్న ప్రదేశం నుంచి ఉద్యోగరీత్యా ఆర్ గృహరీత్యా మార్పు జరగనుంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. కాబట్టి ఈ చేంజెస్ ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే పెద్ద మొత్తంలో మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కొంచెం తండ్రి గారి ఆరోగ్య విషయంలోని ఈ నైన్త్ హౌస్లో ఉండేటువంటి శాటర్న్ కొంత ప్రభావాన్ని చూపిస్తుంది. మరి ఇక్కడ మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి? అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తూ ఉండండి. శనీశ్వరుడి దగ్గర దీపారాధన చేయండి. ప్లస్ దీంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి వాళ్ళ జన్మ నక్షత్రం కానీ, లగ్నం కానీ, రాశి కానీ ఏమీ తెలియదు. కాకపోతే ఒక ప్రాబ్లం మాత్రం వాళ్ళని వేధిస్తూ ఉంటుంది. ఇటువంటి వాటికి ఏమీ అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా అమ్మవారి నామాల్లో పర్టికులర్ నామం కనుక మీరు తీసుకొని కనుక రెగ్యులర్ చాటింగ్ చేయగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అనేటువంటి క్లియర్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అది నేను మీకు వన్ బై వన్గా చెప్తాను. నేను చాలామందికి అమ్మవారి అనుగ్రహంతో నాకు ఒక్కతనే కాదు, చాలామందికి నేను సజెస్ట్ చేయడం జరిగింది. కొన్ని వేల లక్షల మందికి అది వర్కౌట్ అయినటువంటి విషయాలు ఇప్పుడు మీకు చెప్తాను. పాయింట్ నెంబర్ 1, మనం చూడండి, ఎవరైనా లైఫ్లో చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏ కోణాన వాళ్ళు సంతోషంగా లేరు, ఎప్పుడు ఇన్సెక్యూరిటీగా ఉన్నారు, ఎదగలేకపోతున్నారు అంటే ఒకటే గుర్తుపెట్టుకుని, వాళ్ళ జన్మజాతకంలో లగ్నం పాడైపోయింది పూర్తిగా. అందుకని ఎప్పుడు స్ట్రగుల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు, ఎవరికి ఇబ్బంది పెట్టరు, కానీ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి అర్థం కాదరే, అన్యాయం చేసేవాడు హ్యాపీగా ఉన్నాడు, నేను ఎందుకు ఇలా ఉన్నాను అనిపిస్తుంది. దానికి కారణం తెలియకుండానే వాళ్ళు పాస్ట్ లైఫ్లో చేసిన కారణం. దానికి మరి ఏమిటి అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, రెండు చెప్తాను ఇక్కడ విషయాలు. ఒకటి శ్రీమాత్రే నమః అమ్మవారి నామాలు, లేదా జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండండి. మీరే చూస్తారు. ఇది ఎంతసేపు చేయాలి, ఎన్నిసార్లు చేయాలంటే 40 minutes ఖచ్చితంగా చేయాలి కూర్చొని. ఎనీ మంత్రం ఇక్కడ నుంచి నేను చెప్పబోయే ప్రతి మంత్రము మినిమం 40 minutes చేయాలి. ఇంకా నాకు ఎక్కువ కష్టం ఉందంటే గంట సేపు చేయాలి. రోజులో మనం కొన్ని గంటల తరబడి ఏవేవో పనుల్లో మనం టైం వేస్ట్ అవ్వడము ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఇది మీకు పెద్ద విషయం కాదు. స్థిరంగా మీరు కూర్చొని చేయగలిగితే మీ లైఫ్ని మారుస్తుంది ఇది, రైట్? ఇక మరి కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటుంది. అరే ఏ పని చేసినా సరిగ్గా డబ్బులు రావట్లేదండి, డబ్బులు మిగలట్లేదండి, అన్నీ నాకు డబ్బులు అంటే అసలు నా టాలెంట్కి సరిపోయే అనే డబ్బు నాకు రావట్లేదు అని చాలా మందిలో ఆ బాధ ఉంటుంది. దానికి ఏం చేయాలి? లలితా సహస్రనామంలో 2 నామాలు ఉన్నాయి, దీన్ని మీరు చేయగలిగితే, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఎందుకు జరుగుతుందంటే ధనస్థానము అంటారు జ్యోతిష్శాస్త్రంలో. ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎలా వర్కౌట్ అవుతున్నాడు, ఈ యొక్క కాంబినేషన్ తెలియకపోవడం వల్ల చాలామంది నష్టపోతూ ఉంటారు. ఆ పర్టికులర్ జాతకం తెలుసు, ఏమంటే పలానా గ్రహం పలానా దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఏ ప్లానెట్ మీకు బ్రేక్ చేస్తుందో దానికి సంబంధించి దానం ఇవ్వచ్చు, జాతకం తెలుసు. మరి తెలియనప్పుడు పరిస్థితి ఏమిటి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః. అదేవిధంగా ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః చేసుకోండి. మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి, ఒక డిజైర్ ఉంది, ఒక గోల్ కోసమే బ్రతుకుతున్నా అంటారు కొంతమంది. It's really great. ఎందుకంటే ఒక గోల్ కోసం బ్రతికేటువంటి మనిషి రియల్లీ, ఎందుకంటే దానిలో కోసం స్వార్థం కూడా ఉండదండి. నేను ఒక గోల్ సాధించడానికి నా జీవితాన్ని మొత్తం నేను త్యాగం చేస్తున్నాను. అలాంటి డిజైర్ మీకు నెరవేరాలంటే ఏం చేయాలి? మీరు నవగ్రహాల్లో, ఇది ఒక్కొక్క జాతకానికి డిఫరెంట్గా ఉంటుంది, బట్ యూనివర్సల్గా ఒకటి చెప్తాను మీకు. అదేమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు బుధగ్రహము శుక్రగ్రహము బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేసి 9 ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామివారికి ఒక 3 ప్రదక్షిణాలు అమ్మవారికి కానీ స్వామివారికి కానీ చేస్తూ మీరు ఏం చేస్తారంటే, ఈ గోల్ ప్రాసెస్లో ఏమవుతుందంటే చాలామందికి అరే నా జీవితం ఏమైనా నేను కోల్పోతున్నానా, నన్ను నేను కోల్పోతున్నానా అని ఒక చిన్నగా ఈ ట్రావెల్లో వాళ్ళకి డౌట్ వస్తుంది. ఈ దిక్కుమాలిన గోల్ పెట్టుకున్నానేమో, నేను అనవసరంగా ఈ గోల్ వెనకాతలు పడేది. ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్తారు కొంతమంది, లేకపోతే ఏదో రీసెర్చ్ చేస్తుంటారు కొంతమంది, రకరకాలు ఉంటాయి వాళ్ళకి. దానివల్ల పెద్దగా అప్పటికి ప్రస్తుతం వాళ్ళకి పెద్దగా మనీ ఏం రాదు, ఏముండదు, కానీ వెళ్తూ ఉంటారు ఆ లైఫ్లో. అలాంటప్పుడు మీ ఇన్సెక్యూరిటీని తీసేసేయడానికి, మీకు ధైర్యం ఇంకా రావడానికి ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ గోల్ మీద మీరు పట్టు సాధించగలుగుతారు, మీరు సక్సెస్ అవ్వగలుగుతారు, మీ ధైర్యం అనేటువంటి పెరుగుతుంది. ఇంకా ఎక్కువగా నేను మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాను అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ నమః చేసుకోండి. ఇక కొంతమందికి గృహం కట్టుకోవాలి. జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎప్పుడు గృహం కట్టుకుంటారు, ఎలాంటి గృహం కట్టుకుంటారు, మల్టిపుల్ గృహాలు ఉంటాయా, లేదా గృహం మీ పేరు మీద కొనుక్కోవడం వల్ల ఇబ్బంది వస్తుందా, ఏ డైరెక్షన్లో కొనుక్కోవాలనేటువంటి కొన్ని ఉంటాయి లెక్కలు. కానీ జాతకంలో మీకు జాతకం లేదా అప్పుడు ఏం చేయాలి, ఓం వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమః చేసుకోండి, లేదా మణిద్వీప వర్ణన చదువుకోండి, ఖచ్చితంగా మీకు అమ్మవారి గృహయోగాన్ని ఇస్తుంది. ఇంకా సంతానం లేదు, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరాయ నమః చేసుకోండి. పంచమ స్థానం పాడైతే సంతానం ఆలస్యం అవుతుంది కొంతమందికి. ఆ విషయం తెలియక అయ్యో లేదని బాధపడతారు. అలా కాదు, సంతానం అనేటువంటి గొప్ప యోగం ఎప్పుడుందో తెలుసుకోవాలి. ఇక కొంతమందికి 90% ఆఫ్ పీపుల్కి వాళ్ళ రేపు అప్పులు పాలైపోతున్నారు. Because of cost of living ఏమో పెరిగిపోయింది, జీతాలు మనకు వచ్చేటువంటి సంపద పెరగటం లేదు. మరి ఏం చేయాలి అప్పుడు అంటే సింపుల్గా నేను మీకు ఒక మంత్రం చెప్తాను. ఇది కొన్ని లక్షల మంది చేసి లబ్ధి పొందారు. That is ఓం అపర్ణాయై నమః. ఖచ్చితంగా మీకు అప్పుల నుంచి బయటపడేస్తుంది. లేదంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కొంతమంది అంటుంటారు. అటువంటి దానికి ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మష నాశిని నమః. లేదంటే నాకు శత్రువులు ఉన్నారంటారు కొంతమంది. ఏ మంచి పని అంటే నేను ఒక మంచి కోసం మాట్లాడితే శత్రువులు పెరుగుతున్నారు, దీనికి ఏం చేయాలి? సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనుకోండి. ఖచ్చితంగా మీ శత్రువు మిమ్మల్ని చూసేటువంటి కోణం మారిపోతుంది, మీరు శత్రువుని చూసే కోణం మారిపోతుంది. అందులో పాజిటివ్స్ మీరు చూస్తారు, మీలో పాజిటివ్స్ ఆ పర్సన్ చూస్తారు. అలాగే మరి కొంతమందికి వివాహం అవ్వదు. అలాంటి వారు సప్తమ స్థానం పాడవడము, 12వ స్థానం పాడైనప్పుడు ఏమవుతుందంటే సప్తమ స్థానం పాడితే వివాహం అవ్వదు, అంటే లేట్ అవ్వడము, డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి వివాహం చేసుకుందామంటే. 12వ స్థానం పాడైతే మీకు వివాహ జీవితం పూర్తిగా పాడవడం, డివోర్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివాహం అవ్వాలంటే ఏం చేసుకోవాలి అంటే లలితా సహస్రనామంలో ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అనే మంత్రాన్ని 40 minutes చేయండి. లేదంటే వివాహం అయింది బట్ లాట్ ఆఫ్ కాంట్రవర్సీస్ వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, విడిపోతామేమో అనిపిస్తుంది, మనసులోనేమో మాకు కలిసి ఉండాలి ఉంది అంటూ ఉంటారు. అలాంటి వారు ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకరి ముఖాన్ని ఒకరు చూడగానే గణపతి ప్రత్యక్షం అయ్యాడు. ఇది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి కూడా చేస్తారు. లేదా మరొక విషయం ఏంటంటే ఇక్కడ శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః కూడా చేసుకోవచ్చు. అయితే నేను సెకండ్ చెప్పింది ఏదైతే ఉందో అది ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః చేయండి, మీరే చూస్తారు చేంజ్ అనేటువంటి. ఆకస్మికమైనటువంటి సంఘటనలు మీకు మీ లైఫ్లో పదే పదే జరుగుతున్నాయి, మాటి మాటికి నష్టాలు జరుగుతున్నాయి. ఓం అష్టమి చంద్ర విప్రరాజ అధికస్థన శోభితాయ నమః. కెరియర్లో గ్రోత్ రావాలి. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదంటే నాకు బిజినెస్లో గ్రోత్ రావాలి. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా వజంగికాయ నమః. లేదా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, లేదా నేను చేసేటువంటి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నష్టపోతున్నాను, నేను అలాగ నష్టపోకుండా నా ఇన్వెస్ట్మెంట్స్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలీఫ్ అవ్వాలి, రిలాక్స్ అవ్వాలనుకుంటారు. దానికోసం సర్టన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వేస్ట్ అయిపోతున్నాయి అనుకోండి, ఏమిటి నా పరిస్థితి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఓం సింజానిమణి మంజీర మండిత శ్రీ పదాంబుజాయై నమః అని నామస్మరణ చేసుకోండి. విదేశాలకు నేను ఎంత ట్రై చేస్తున్నా అవ్వట్లేదంటే దాని అర్థం ఏమిటంటే మీ పనిలో స్థానం యాక్టివ్గా లేదు. దానికి మీరు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేయండి, ఖచ్చితంగా మీకు 100కి 100% బాగుంటుంది. కొంతమంది పిల్లలు చదవరు, అలాంటప్పుడు మీరు వాళ్ళకి భూ సంబంధించిన వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోండి. లేదు పిల్లలు చదవడం కోసం మీరు మంత్రం చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు చేయొచ్చు, లేదు మీ పిల్లలకు నేర్పిస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళు చదువు సాగుతుంది. అది ఏమిటి అంటే సింపుల్గా వారికి హయగ్రీవ స్తోత్రం నేర్పించండి. చాలా చిన్నగా ఉంటుంది. ఓం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగరే అంటే ఇది కొంచెం వాక్ సంబంధించిన పెరగడానికి ఇది. అయితే పర్టికులర్గా ఏంటంటే చిన్నపిల్లలకి పర్టికులర్గా వాళ్ళు చేసుకోలేరు అనుకోండి, మీరు ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని ఆ నీటిని తీసుకొని పట్టుకొని జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాసమహే చేసుకోవాలి. అలా కాదు వాక్ సంబంధించి పెరగాలి. నేను ఎప్పుడు శ్లోకంలో చెప్తుంటాను, హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవదే తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహ. అది చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. సో మీరు ఇది చేసుకొని జాతక చక్రం ఇలా ఉంది అలా ఉంది ఏమీ భయపడకుండా మీరు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే.